నడవాలి. అందుకనే సామెతల గ్రంథంలో ఇరవై రెండు ఆరులో ఒక మాట ఉంది కదా, మనందరికీ తెలుసు. బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పండి.
నేర్పు.
వాడి ఏం చేయాలి? పిల్లలకి ఏం నేర్పాలి? బాలువను వాడికి నేర్పండి.
నేర్పు.
మూడు స్థలాలు ఉంటాయి నేర్పే స్థలాలు. నెంబర్ వన్, తల్లి ఒడిలో నేర్చుకోవాలి. ఎక్కడ నేర్చుకోవాలి?
ఒడిలో.
తల్లి ఒడిలో, చదువుకునే బడిలో, దేవుని గుడిలో. ఈ మూడు దిక్కులే నేర్చుకోవాలి. ఎక్కడెక్కడ? తల్లి ఒడిలో. అందుకనే తల్లి ఒడిలో నేర్చుకోవాలి కనుక ఏమన్నానంటే, బాలుడు నడవవలసిన త్రోవను వాడికి నేర్పండి.
నేర్పుము.
ఏ నేర్పాలి? ఏది మంచిదో ఏది చెడుదో నేర్పవలసిన బాధ్యత తల్లిదండ్రుల మీద ఆధారపడిన. దయచేసి నా చేతులెత్తి మనం చేస్తున్నాను, ఒకవేళ తల్లిదండ్రులు ఇక్కడ ఎవరన్నా ఉంటే, నీ పిల్లలకు ఏమి సంపాదించకపోయినా పర్లేదు, కానీ సంస్కారం, మంచి నమస్కారం, మంచి ప్రవర్తన కలిగిన పిల్లలుగా మీరు పెంచండి, మీకు దీవెన వస్తుంది.
ఆమేన్. హల్లెలూయా.
నీ బిడ్డలు నీ రోడ్డు వెంట వెళ్ళినప్పుడు, నీ కుమారుడు నీ కుమార్తె వెళ్ళినప్పుడు నగలు ధరించుకోవాల్సిన అవసరం లేదు. ఆస్తులు వాడికి సంపాదించకపోయినా పర్వాలేదు, వాడి చక్కటి ప్రవర్తన కలిగిన కుమారుడిగా ఉండాలి, చక్కని కుమార్తె. వాడు వాడిని ఎవరన్నా మన ఇంటికి వచ్చాడు అనుకో, ఒరే వాడి ఇంటికి వస్తాను, వాడి ఇంట్లోకి రానియకురా అనే ప్రవర్తన నీ పిల్లలకు రాకుండా నువ్వు.
ఆమేన్.
ఎందుకంటే మీ పిల్లలు ఎవరి మీద బాధ్యత ఉన్నది? తల్లిదండ్రుల మీద బాధ్యత. మీ మీద కోపం మీద నేను చెప్పట్లా, మీరు మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పట్లేదు. సుమలతను బట్టి మీ కుటుంబాలలో ప్రశాంతంగా ఉండాలి. ఉదయకాలం లేగానే తల్లులు చెల్లెలు ఇటు చూడండి, అవలు మీరందరూ మీరు మీ తల్లికి కొంత సహాయం చేయాలి. అంటే ఎప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో తల్లులే ముందు లేచి పిల్లలు లేపుతారు. ఏమైంది వానికి? పద్దెనిమిది సంవత్సరాలు, పద్దెనిమిది సంవత్సరాలైనా మంచం కింద ఉడుతావు, నీకు లేదు అని అనుకుంటున్న జ్ఞానం. ఇంకా నేను అనబోయినా అస్సలొద్దు. వాడికి పని పని నేర్పు, బాధ్యత నేర్పు. పిల్లలకు పిల్లల పండబెట్టి సార్, పిల్లలు పండ ఎదిగిన పిల్లలు పండబెట్టి వాళ్ళ వాళ్ళ కింద ఉడుతూ ఉంటారు. ఏమైంది వాళ్ళకు? ఆపరేషన్ అయిందా మొన్న? ఏమైంది వాడికి? పద్దెనిమిది సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు అయినా కూడా ఒకడికి లేవరాదురా అని లేవరాదురా అనుకుని సెద్దరి మీద గప్తుంది. అదే రేపు అంటది, ఏమంటే తెలుసా, నా గండాన పెంచింది రాది అని తిడుతుంది నీ కోడలు రేపు వచ్చి. అప్పుడైతే నేను అనగానే మీ కోపం రావచ్చు, కానీ వాడు పది అంటాడు అప్పుడు రేపు, అప్పుడు నీకు అర్థమవుతుంది. ఇప్పుడే నీ పిల్లలకు నేర్పు. ఏం నేర్చుకున్నావే? ఒక పని నేర్చుకో. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
పిల్లలు ఏం చేయాలి చెప్పు పెద్దమ్మ? ఏం చేద్దాం మన పిల్లల్ని? ఏం చేయాలి పిల్లల్ని? హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే మార్పు రావాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. మార్పు కోరుకుంటున్నాడు దేవుడు. అలాగే ఈమె కూడా మార్పుకు వచ్చింది కనుక ఏం చేయాలంటే పూర్తిగా అన్నిటిని మార్చుకోవాల్సిన అవసరత చాలా ఉంది. ఎప్పుడైనా మీరు మిత్రులారా, మార్చుకోలేనోడు నేర్చుకోలేడు, నేర్చుకోలేనోడు ఓర్చుకోలేడు, ఓర్చుకోలేనోడు ఆశీర్వదింపబడలేడు. ఏం చేయాలి అంటే మార్చుకోవాలి బతుకును.
ఆ తర్వాత తల్లిదండ్రుల దగ్గర, పెద్దల దగ్గర నేర్చుకోవాలి. కొన్ని కష్టాలకు ఓర్చుకోవాలి. అప్పుడే నీకు ఎదుగుదల ప్రారంభమవుతుంది. ఇక కొద్దిగా అయితే డీజే పెడితే ఏ ఇప్పుడేమో ప్రార్థన, కొద్దిగా ఆగినాక ఉంటుంది జీకి జిక్క డ్యాన్స్. ఎయ్యనోడు కూడా ఆడ ఊగుతాడు ఇట్లా తాగి ఇట్లా అంటాడు. హల్లెలూయా, స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
మిత్రులారా, నేను ఎందుకు ఇంతసేపు వారిని బట్టి దేవునికి మహిమ. ఈ అవకాశం ఇచ్చిన దైవజనులు, మిత్రులు, నా తోటి సహోదరులకు, దైవజనురాలకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తాను.